రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై ఒకటి మంగళవారం రోజున సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకి, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకి. ఈరోజు సూర్యరాశి సింహం, ఇంకా చంద్రరాశి ధనుస్సు. ఈరోజు తిథి ఏకాదశి ముగింపు ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకి, ఆ తర్వాత ద్వాదశి ప్రారంభం. ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం ముగింపు రాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాలకి, ఆ తర్వాత పూర్వాషాఢ ప్రారంభం. ఈరోజు శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాల వరకు. ఈరోజు మంగళగౌరి వ్రతం చేసుకోవడానికి అనుకూలమైన రోజు. ఎటువంటి దోషము లేనటువంటి అభిజిత్ ముహూర్తం ఈరోజు ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. ఈరోజు అమృతకాలం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం రాత్రి రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి రాత్రి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు. ఈరోజు యమగండం ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు వివిధ రాశుల వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కానీ అవి మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చును కలిగించుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం ఎక్కువగాను వ్యయం తక్కువగాను ఉంటుంది. ముఖ్యంగా రోజువారీ ఖర్చులు ఏమీ లేని కారణంగా ఈరోజు మీకు ఆదాయపరంగా మిగులు ఉంటుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. అలాగే మీ వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రతి ఆర్థిక వ్యవహారం కూడా మీకు అనుకూల ఫలితాలను ఇస్తుంది. మీ ఉద్యోగపరంగా మీకు కేటాయించిన పనిని మీరు పూర్తి చేస్తారు. అలాగే మీ ఉద్యోగం పట్ల మీకు చాలా సంతృప్తిగా ఉంటారు. అలాగే మీపై మీకు నమ్మకం పెరుగుతుంది. ముఖ్యంగా మీ ఉద్యోగపరంగా ఒక వ్యవహారానికి సంబంధించి మీరు చేసేటువంటి ఆలోచనలు ఇంకా అమలు పరిచేటువంటి ప్రణాళిక చాలా సునాయాసంగా మీ లక్ష్యాన్ని మీకు అందిస్తుంది. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే వారితో మీ యొక్క ప్రతి ఫీలింగ్ని కూడా పంచుకుంటారు. ముఖ్యంగా ఎప్పటి నుంచో మీరు టెన్షన్ పడుతూ ఉన్నటువంటి ఒక విషయానికి సంబంధించి వారితో చర్చించి ఈరోజు మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు. వారితో మీకున్నటువంటి బంధం బలపడుతుంది. ఆరోగ్యపరంగా మీరు ఈరోజు చాలా బలంగా ఉంటారు. అలాగే మీ కుటుంబ వ్యవహారాలకు సంబంధించి ఒక వ్యవహారం మీకు ఎక్కువగా ఇబ్బంది కలిగించుతుంది. ముఖ్యంగా దానికి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం చెప్పడం వల్ల మీరు ఎక్కువగా కూడా కన్ఫ్యూజ్ అవుతారు. అలాగే ఈరోజు మీరు కొత్త స్నేహితులతో మీరు పరిచయాలను ఏర్పరచుకుంటారు. అలాగే ప్రతి విషయానికి సంబంధించి కూడా ఈరోజు మీరు మీ స్నేహితులతో పంచుకుంటారు. క్రీడా రంగానికి చెందిన వారు విజయాన్ని పొందుతారు. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి స్వల్పంగా లాభాలను పొందుతారు. కానీ నూతనంగా పెట్టుబడులను మాత్రం మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది.
Vrushaba Rasi. వృషభ రాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కానీ ఈరోజు మీరు చేసే ప్రయాణాల విషయంలో ట్రాఫిక్ పరంగా ఇబ్బందులు ఎదుర్కోవలసి రావచ్చు. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం తక్కువగాను వ్యయం ఎక్కువగాను ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు మీ ఖర్చులు ఆకాశాన్ని అంటుతాయి. అలాగే ఊహించని ఖర్చులు వచ్చిన కారణంగా మీరు పొదుపు చేసి ఉంచుకున్నటువంటి ధనాన్ని ఈరోజు మీరు ఖర్చు చేస్తారు. వ్యాపార రంగానికి చెందిన వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ వ్యాపార పరంగా ఈరోజు మీరు చేసే బ్యాంకు వ్యవహారాలకు సంబంధించి ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఇంకా కొత్త వ్యక్తులతో ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ వ్యాపార పరంగా ఈరోజు మీరు ఏదైనా కొత్త ప్రయత్నం లేదా ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి మాత్రం అనుకూలమైన రోజు. మీ ఉద్యోగ పరంగా ఈరోజు మీపై పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. కానీ మీ ఉద్యోగం పట్ల మీరు చాలా అసంతృప్తిగా ఉంటారు. ముఖ్యంగా మీరు గతంలో చేసిన దానికి సంబంధించి ఈరోజు ఫలితాన్ని పొందుతారు. అలాగే గతంలో మీ ఉద్యోగపరంగా మీరు ఎవరికైనా వాగ్దానం చేసి ఉంటే దానిని నిలబెట్టుకోవడానికి ఈరోజు మీరు ఎక్కువగా ప్రయత్నిస్తారు. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఉద్దేశపూర్వకంగానే ఒక విషయానికి సంబంధించి చర్చించుతారు. ముఖ్యంగా అది మీ భాగస్వామికి నచ్చకపోయినా కానీ అది తప్పనిసరి అయిన కారణంగా ఈరోజు మీరు మీ భాగస్వామితో దాని గురించి మాట్లాడుతారు. మీ కుటుంబ పరంగా ఈరోజు మీరు చేసేటువంటి వ్యవహారాలలో ఏది ముఖ్యం, ఏది తర్వాత చేయాలి అనేటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ముఖ్యంగా ప్రతి సమస్యకు కూడా ఈరోజు మీరు పరిష్కారాన్ని పొందుతారు. అలాగే ప్రతి పనిలో కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. ఈరోజు మీరు మీ ఇంటికి సంబంధించి ఏ విషయంలో కూడా అస్సలు నిర్లక్ష్యంగా ఉండరు. అలాగే మీరు వేసుకున్నటువంటి అంచనాలు, ప్రణాళికలు అన్నీ కూడా మీరు అనుకున్నట్టుగానే అవుతాయి. ఈరోజు మీరు ఏ విషయంలో కూడా అస్సలు నిరుత్సాహానికి గురికారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ విశ్రాంతి తీసుకోవటం మంచిది. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఇంకా నూతనంగా పెట్టుబడులను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. Mithuna Rasi. Mithuna రాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా అవి ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం ఎక్కువగాను వ్యయం తక్కువగాను ఉంటుంది. ముఖ్యంగా బ్యాంకు రుణం కోసం ఈ రోజు నుంచి మీరు ప్రయత్నాలు మొదలు పెట్టినట్లయితే అవి మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ మొత్తంలో రుణాన్ని మీకు అందించుతాయి. అలాగే ఈరోజు మీరు ఆర్థికంగా ఎదగడానికి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. అలాగే మీ వ్యాపార పరంగా మీకు ఇప్పటివరకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈరోజు తీరిపోతాయి. ఇంకా మీ వ్యాపారానికి సంబంధించి ఎలాంటి ఆర్థిక వ్యవహారం చేసినా కానీ అది మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. మీ వ్యాపార పరంగా మీరు వెతకడానికి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. అలాగే మీ వ్యాపార పరంగా ఇంకా ఈరోజు మీరు చేసే ప్రతి ఆర్థిక వ్యవహారం పరంగా కూడా మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. మీ ఉద్యోగ పరంగా ఈరోజు మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. అలాగే మీ ఉద్యోగానికి సంబంధించి కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటారు. మీ సంస్థలో మీదైనటువంటి ప్రత్యేక గుర్తింపును ఈరోజు మీరు పొందుతారు. మీ ఉద్యోగపరంగా ఇప్పటి వరకు మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఈరోజు తీరిపోతాయి.
మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే ప్రతి విషయంలో కూడా వారి యొక్క ప్రోత్సాహం, సహకారం మీకుంటుంది. అలాగే మీ భాగస్వామితో కలిసి ఈరోజు మీరు కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. వారితో భవిష్యత్తులో వెళ్ళవలసిన పుణ్యక్షేత్రాలకు సంబంధించి ప్రణాళిక చేసుకుంటారు. మీ కుటుంబ పరంగా ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే మీ దగ్గర వారికి మీరు చేయగలిగేటువంటి సహాయాన్ని చేస్తారు. ముఖ్యంగా ఈరోజు మీరు ఎదుటివారు ఏం చెప్పినా కానీ వింటారు. అలాగే ఒక విషయానికి సంబంధించి మీరు ఒక ఆలోచనను చేస్తారు. అది ఎదుటి వారికన్నా కూడా మీ ఆలోచన మెరుగ్గా ఉన్న కారణంగా మీరు చెప్పిన మాటనే ఈరోజు మీ కుటుంబ సభ్యులు వింటారు. ప్రతి విషయంలో కూడా ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే మీ ఇంట్లో ఇంతకు ముందు కన్నా కూడా అతిథులతో చాలా సందడిగా ఉంటుంది. ఇంకా కొత్త స్నేహితులతో ఈ రోజంతా కూడా మీరు చాలా సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. క్రీడారంగానికి చెందిన వారు విజయాన్ని పొందుతారు. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి లాభాలను పొందుతారు. ఇంకా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి లేదా స్థిర ఆస్తి కొనుగోలు చేయటానికి కూడా ఈరోజు అనుకూలమైన రోజు. Karkataka Rasi. ఈ రాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా అవి ఏ ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతాయి. మీ దూర ప్రయాణాలు మాత్రం ఈరోజు కొద్దిగా ఆలస్యంగా సాగుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం తక్కువగాను వ్యయం ఎక్కువగానూ ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం వేళలలో మీరు ఊహించినటువంటి ఖర్చులను ఎదుర్కొంటారు. అలాగే మీరు ఇంతకు ముందు చేయాలి అనుకున్నటువంటి ప్రతి పనిని కూడా ఈరోజు చేస్తారు. అలాగే మీరు చెల్లించవలసిన పన్నులు బాకీలన్నింటినీ కూడా ఈరోజు చెల్లించుతారు. ముఖ్యంగా ఈరోజు మీరు చేసే ఏ ఆర్థిక వ్యవహారం కూడా అస్సలు వృధా కాదు. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. అయితే మీ వ్యాపార పరంగా ఒక ఆర్థిక వ్యవహారానికి సంబంధించి మాత్రం మీరు ఎక్కువగా ఆలోచన చేయవలసి ఉంటుంది. అలాగే ఎప్పటి నుంచో మీకు న్యాయపరంగా రావలసి ఉన్నటువంటి ధనానికి సంబంధించి ఈరోజు మీరు శుభవార్త వింటారు. మీ వ్యాపార సంస్థలో ఈరోజు మీరు వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన మరింత మెరుగైన ఫలితాలను పొందుతారు. మీ ఉద్యోగపరంగా ఈరోజు మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. ముఖ్యంగా మీ ఉద్యోగానికి సంబంధించి ఈరోజు మీరు ఏ పని చేయాలి అనుకున్నా కానీ అది మీరు అనుకున్న దానికన్నా చాలా సునాయాసంగా పూర్తి చేస్తారు. ఇంకా ఒక విషయానికి సంబంధించి మీ తోటి వారే మీ దగ్గర మీ సహకారాన్ని అడుగుతారు. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే ఒక ముఖ్యమైన విషయానికి సంబంధించి ఈరోజు మీ భాగస్వామితో ఒక నిర్ణయానికి వస్తారు. ఒక విషయంలో మాత్రం ఈరోజు మీరే ముందుగా కాంప్రమైజ్ అవ్వవలసి ఉంటుంది. మీ కుటుంబ పరంగా ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉంటారు. గతంలో మీరు చేసిన పనికి సంబంధించినటువంటి ఫలితాలను ఈరోజు మీరు పొందుతారు. అయితే ఈరోజు మీరు ఎవరితో కూడా దురుసుగా వ్యవహరించడం అంత మంచిది కాదు. ఇంకా ఈరోజు మీరు ఎప్పటి నుంచో పూర్తి చేయకుండా వదిలేసినటువంటి పనులకు సంబంధించి ఎక్కువ దృష్టి పెడతారు. అలాగే ఒక వ్యవహారానికి సంబంధించి మీపై ఒత్తిడి కూడా ఎక్కువగా వస్తుంది. ఈరోజు మీరు మీ ఇంటికి సంబంధించి మొత్తంగా కూడా మిశ్రమ ఫలితాలను పొందుతారు.
ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ విశ్రాంతి తీసుకోవటం మంచిది. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఇంకా నూతనంగా పెట్టుబడులను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. Simha Rasi. Simha Rasi వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కానీ అవి మీరు అనుకున్నంత మేర ఉండకపోవచ్చు. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం తక్కువగాను వ్యయం ఎక్కువగాను ఉంటుంది. ఊహించినటువంటి ఖర్చులను ఈరోజు మీరు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే మీరు గతంలో దాచి ఉంచుకున్నటువంటి ధనాన్ని కూడా ఈరోజు మీరు ఖర్చు చేస్తారు. అయితే ఈరోజు మీరు చేసేటువంటి ఏ ఖర్చు కూడా వృధా కాదు. కానీ మీరు చేసేటువంటి చెల్లింపుల విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు చూసుకోవటం మంచిది. ముఖ్యంగా మీ అజాగ్రత్త కారణంగా ఈరోజు మీరు ఎదుటి వారికి ఎక్కువ మొత్తంలో చెల్లింపు చేసే అవకాశం ఉంది. వ్యాపార రంగానికి చెందిన వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ వ్యాపార పరంగా ఈరోజు మీరు కొత్త పనులను ప్రారంభించకపోవడమే మంచిది. ఇంకా మీ వ్యాపారానికి సంబంధించి మీరు గతంలో చేసిన మార్పులకు సంబంధించిన ఫలితాలను ఈరోజు మీరు పొందుతారు. ముఖ్యంగా అది మీకు ఆనందాన్ని కలిగించుతుంది కూడా. మీ ఉద్యోగపరంగా ఈరోజు పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. కానీ మీ ఉద్యోగానికి సంబంధించి ఈరోజు జరిగే మార్పులు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టవచ్చు. ఇంకా ఊహించినటువంటి ఒక పరిణామాన్ని ఈరోజు మీరు ఎదుర్కోబోతున్నారు. అయితే ఈరోజు మీ ఉద్యోగపరంగా మీరు ఎంత బ్యాలెన్స్డ్గా వ్యవహరించితే అది మీకు అంత తక్కువ సమస్యలను తెచ్చిపెడుతుంది. అలాగే ప్రతి విషయంలో కూడా ఈరోజు మీరు మీ కింది స్థాయి లేదా పై స్థాయి అనేటువంటి భేదం లేకుండా వ్యవహరించవలసి ఉంటుంది. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే ఉద్దేశపూర్వకంగానే ఈరోజు మరి మీరు వారితో కలిసి దూర ప్రయాణాలను చేస్తారు. ఇంకా మీరు చేసుకుని ఉంచుకున్నటువంటి ప్రణాళికలను ఈరోజు మీరు అమలుపరుస్తారు. అలాగే మీ భాగస్వామి కోసం కొన్ని విలువైన వస్తువులను కొంటారు. మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారం ఈరోజు ప్రతి విషయంలో కూడా మీకుంటుంది. ముఖ్యంగా ఈరోజు మీరు కొత్త వ్యక్తులతో పరిచయాలను ఏర్పరచుకుంటారు. ఇంకా మీకు ఎప్పటి నుంచో పూర్తి కాకుండా ఉన్నటువంటి ప్రతి పనిని కూడా ఈరోజు మీరు పూర్తి చేస్తారు. అలాగే ఈరోజు మీరు కొత్త స్నేహితులతో పరిచయాలను ఏర్పరచుకుంటారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ ఆహార నియమాలు పాటించుతూ విశ్రాంతి తీసుకోవటం మంచిది. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి లాభాలను పొందుతారు. కానీ నూతనంగా పెట్టుబడులను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. Kanya Rasi. Kanya Rasi వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా అవి ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం ఎక్కువగాను వ్యయం తక్కువగాను ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు మీరు చేసే ఏ ఆర్థిక వ్యవహారమైనా సరే మీకు మంచి లాభాలను అందించుతుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. అలాగే మీ వ్యాపార పరంగా ఈరోజు మీరు చేసేటువంటి ప్రతి ఆర్థిక వ్యవహారం కూడా మీరు అనుకున్న దానికన్నా మంచి ఫలితాలను ఇస్తుంది. మీ వ్యాపారానికి సంబంధించి కొత్త పనులు ప్రారంభించడానికి, ఇంకా పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలు చేయడానికి, వ్యాపార విస్తరణ కోసం కూడా ఈరోజు అనుకూలమైన రోజు.
మీ ఉద్యోగపరంగా ఈరోజు పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. అలాగే మీ ఉద్యోగానికి సంబంధించి చిన్న చిన్న మార్పులు జరుగుతాయి. అయితే అవి మీకు ఎలాంటి ఇబ్బంది కలిగించదు. అలాగే ఈరోజు మీ ఉద్యోగపరంగా మీరు శుభవార్త వింటారు. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా ఈరోజు మీరు వారితో పంచుకుంటారు. ముఖ్యంగా ఒక విషయానికి సంబంధించి వారి యొక్క ప్రోత్సాహం, మన్ననలు మీకుంటాయి. మీ భాగస్వామితో మీకున్నటువంటి బంధం బలపడుతుంది. మీ ఇంటికి సంబంధించి ఈరోజు మీరు కొత్త పనులను ప్రారంభిస్తారు. అలాగే మీపై మీకు నమ్మకం పెరుగు పెరుగుతుంది. అలాగే ప్రతి విషయానికి సంబంధించి కూడా ఈరోజు మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. అలాగే ఈరోజు మీరు కొత్త స్నేహితులతో పరిచయాలను ఏర్పరచుకుంటారు. ఒక విషయానికి సంబంధించి ఈరోజు మీరు ఎదుటి వారికి సర్ది చెప్పేటువంటి పద్ధతి ఎదుటి వారు మిమ్మల్ని ఆకర్షించేదిలాగా ఉంటుంది. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరి దృష్టి కూడా మీపైనే ఉంటుంది. అయితే ఈరోజు మీరు మీ దగ్గరి వారిలో ఒకరిని చాలా సున్నితంగా నొప్పించేటువంటి సందర్భాన్ని మీరు ఎదుర్కొంటారు. అయితే అలాంటి సందర్భంలో మీరు చాలా మౌనంగా ఉండటమే మంచిది. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. అలాగే ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి లాభాలను పొందుతారు. ఇంకా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి, స్థిర ఆస్తి కొనుగోలు చేయడానికి ఈరోజు అనుకూలమైన రోజు. ముఖ్యంగా కన్యా రాశి వారు ఈరోజు చేసేటువంటి ప్రతి ఆర్థిక వ్యవహారం కూడా వారు అనుకున్న దానికన్నా మంచి లాభాలను కలిగించుతుంది. తులారాశి. తులారాశి వారికి ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా అవి ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. అలాగే ఈరోజు మీరు అవసరానికి తగ్గట్టుగా మీ దగ్గర వారిని ధన సహాయం కూడా అడుగుతారు. అలాగే ఈరోజు మీరు చేసేటువంటి చెల్లింపులు, బాకీలు ఏవి కానీ ఈరోజు ఏ ఆర్థిక వ్యవహారం కూడా వృధా కాదు. వ్యాపార రంగానికి చెందిన వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ వ్యాపార పరంగా ఈరోజు మీరు చేసే ఆర్థిక వ్యవహారాల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇంకా మీ దగ్గరి వారు అయినా సరే మీరు నమ్మి ఈరోజు మీ వ్యాపార వ్యవహారాలను అప్పగించడం అంత మంచిది కాదు. మీ ఉద్యోగపరంగా ఈరోజు మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. అలాగే మీ ఉద్యోగానికి సంబంధించి ఒక శుభవార్త వింటారు. మీ కింది స్థాయి వారి నుంచి మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. అలాగే ఈరోజు మీరు మీ ఉద్యోగపరంగా తీసుకునేటువంటి ఒక ముఖ్యమైన నిర్ణయం దీర్ఘకాలికంగా దాని ప్రభావాన్ని మీపై చూపిస్తుంది. మీ భాగస్వామితో మీకు గతంలో ఉన్నటువంటి అభిప్రాయ భేదాలకు సంబంధించి మాట్లాడుకోవడానికి ఈరోజు అనుకూలమైన రోజు. అలాగే ముఖ్యంగా ఈరోజు మీరు మీ భాగస్వామి దగ్గర ఏ విషయం గురించి మాట్లాడినా కానీ అది మీపై ఎలాంటి చెడు ప్రభావాన్ని చూపించదు. అలాగే ఒక విషయానికి సంబంధించి మాత్రం ఈరోజు మీరు ఎక్కువగా డిసప్పాయింట్ అవుతారు. మీ ఇంటికి సంబంధించిన వ్యవహారాలలో ఒక వ్యవహారానికి సంబంధించి ఈరోజు మీరు ఎక్కువగా టెన్షన్కి లోనవుతారు. అలాగే మీ స్నేహితుల మధ్యలో వచ్చేటువంటి విభేదాలు ఈరోజు మిమ్మల్ని ఎక్కువగా ఆలోచింపచేస్తుంది. ముఖ్యంగా ఆ సమస్య పరిష్కార దిశగా మీరు ప్రయత్నాలు చేస్తారు. అలాగే మీరు చేయని తప్పుకు సంబంధించి ఎదుటివారి సంతృప్తి కోసం ఈరోజు మీరు క్షమాపణలు చెప్పవలసి రావచ్చు. ముఖ్యంగా ఈరోజు మీలో మీరు ఎక్కువగా ఏదో ఒక విషయానికి సంబంధించి ఆలోచించి ఎక్కువ ఒత్తిడికి లోనవుతారు.
ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. క్రీడారంగానికి చెందిన వారు విజయాన్ని పొందుతారు. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి స్వల్పంగా లాభాలను పొందుతారు. కానీ నూతనంగా పెట్టుబడులను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిదే. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కానీ అవి మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చును కలిగించుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. అలాగే ఈరోజు మీరు చేసే ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవటం మంచిది. వ్యాపార రంగానికి చెందిన వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ వ్యాపార పరంగా ఎలాంటి మార్పులను కానీ కొత్త పనులను కానీ ఈరోజు మీరు ప్రారంభించకపోవడమే మంచిది. మీ ఉద్యోగపరంగా ఈరోజు మీపైన మీరు చేయకూడనటువంటి పనికి సంబంధించి ఒత్తిడి ఎక్కువగా వస్తుంది. అలాగే నూతన జాబ్ కోసం ఎప్పటి నుంచో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు సంబంధించి ఈరోజు మీరు శుభవార్త వింటారు. ఈరోజు మీరు మీ ఉద్యోగపరంగా మీ దగ్గర వారితో విభేదించేటువంటి సందర్భాన్ని ఎదుర్కోవలసి రావచ్చు. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారానికి సంబంధించి వారి యొక్క సలహా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మీరు భవిష్యత్తులో చేయవలసిన శుభకార్యాలకు సంబంధించి ఈరోజు మీరు ప్రణాళికలు చేసుకుంటారు. మీ దగ్గరి బంధుమిత్రులను ఈరోజు మీరు కలుసుకుంటారు. ముఖ్యంగా మీ కుటుంబ వాతావరణం ఈరోజు మీకు ఆనందాన్ని కలిగించుతుంది. అయితే ఈరోజు మీరు ఇతరులతో మాట్లాడేటువంటి సందర్భాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈరోజు మీరు ఎవరితో కూడా అతిగా మాట్లాడటం అంత మంచిది కాదు. మీ దగ్గరి వారి నుంచి ఈరోజు మీరు బహుమతిని పొందుతారు. అది మీకు ఆనందాన్ని కలిగించుతుంది. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. క్రీడా రంగానికి చెందిన వారు విజయాన్ని పొందుతారు. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి స్వల్పంగా లాభాలను పొందుతారు. కానీ నూతనంగా పెట్టుబడులను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా అవి ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతాయి. బ్యాంకు రుణం కోసం ప్రయత్నాలు చేయడానికి ఈరోజు అనుకూలమైన రోజు. ముఖ్యంగా ఈ రోజు నుంచి మీరు బ్యాంకు రుణం కోసం ప్రయత్నాలు మొదలు పెడితే చాలా సునాయాసంగా ఇంకా ఎక్కువ మొత్తంలో రుణాన్ని పొందగలుగుతారు. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం ఎక్కువగాను వ్యయం తక్కువగాను ఉంటుంది. అలాగే ఈరోజు మీరు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల పట్ల చాలా సంతృప్తిగా ఉంటారు. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. అలాగే మీ వ్యాపార పరంగా ఈరోజు మీరు చేసే ప్రతి ఆర్థిక వ్యవహారం కూడా మీకు లాభాన్ని కలిగించుతుంది. అలాగే ఈరోజు మీరు ఎదగడానికి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ముఖ్యంగా మీ వ్యాపార పరంగా ఈరోజు ఒక అదృష్ట రోజుగా చెప్పవచ్చు. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. కానీ ఒక వ్యవహారానికి సంబంధించి మాత్రం మీరు ఎక్కువగా టెన్షన్ పడతారు. ముఖ్యంగా అది మీరు గతంలో చేసినటువంటి పనికి సంబంధించి కానీ లేదా మీ కింది స్థాయి వారి యొక్క తప్పుకు సంబంధించి కానీ ఈరోజు మీరు ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఒక ముఖ్యమైనటువంటి విషయానికి సంబంధించి ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అలాగే మీ ఇంటికి సంబంధించి కొన్ని వస్తువులను కొంటారు. ఇంకా ఎప్పటి నుంచో పూర్తి చేయకుండా వదిలేసినటువంటి ప్రతి పనిని కూడా ఈరోజు మీ భాగస్వామితో కలిసి పూర్తి చేస్తారు.
ఇంకా ఈరోజు మీరు దేనిని కూడా వాయిదా వేయడం మాత్రం అంత మంచిది కాదు. ఒక వ్యవహారానికి సంబంధించి మీ దగ్గర వారు ఈరోజు మిమ్మల్ని మెచ్చుకుంటారు. ప్రతి విషయానికి సంబంధించి కూడా ఈరోజు మీకు ఒక స్పష్టమైన ఆలోచన వస్తుంది. ముఖ్యంగా ఇప్పటివరకు మీ స్నేహితుల్లో కానీ లేదా మీ బంధువుల్లో కానీ మీకు ఇప్పటివరకు అర్థం కాకుండా ఉన్నటువంటి ప్రతి విషయానికి సంబంధించి కూడా ఈరోజు ఒక క్లారిటీ వస్తుంది. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి లాభాలను పొందుతారు. ఇంకా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కూడా ఈరోజు అనుకూలమైన రోజు. Makara Rasi. మకర రాశి వారు ఈరోజు చేసేటువంటి ప్రయాణాలను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. ముఖ్యంగా ఈరోజు మీరు చేసే ప్రయాణాలు అనుకున్న ఫలితాలను అందించకపోగా అవి మీకు ఎక్కువ ఇబ్బంది కలిగించవచ్చును. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం తక్కువగాను వ్యయం ఎక్కువగాను ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు మీరు చేసేటువంటి ప్రతి ఖర్చు కూడా దుబారా ఖర్చు అయ్యే అవకాశమే ఎక్కువ. అలాగే మీకోసం కాకుండా మీ దగ్గర వారి కోసం ఈరోజు మీరు ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. అలాగే మీ వ్యాపార పరంగా ఏవైనా చెల్లింపుల విషయంలో మాత్రం ఈరోజు మీరు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఇంకా మీ వ్యాపారానికి సంబంధించి ఈరోజు ఖర్చులు ఎక్కువగానే ఉన్నప్పటికీ కూడా ప్రతి ఖర్చు కూడా మీకు లాభాన్ని కలిగించేటిదే అయ్యి ఉంటుంది. మీ ఉద్యోగపరంగా ఈరోజు మీపై పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు చేయని తప్పుకు సంబంధించి సంజాయిషి ఇచ్చుకోవలసి రావచ్చు. అయితే మీరు గతంలో మీ పదోన్నతికి సంబంధించి చేసినటువంటి ప్రయత్నాలకు సంబంధించి ఈరోజు మీరు శుభవార్త వింటారు. మీ ఉద్యోగపరంగా మీరు వేసి ఉంచుకున్నటువంటి ప్రతి ప్రణాళిక కూడా ఈరోజు మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ భాగస్వామి కోసం ఈరోజు మీరు ప్రత్యేకమైన వస్తువులను కొంటారు. అలాగే వారిని ఇంప్రెస్ చేయడం కోసం ఈరోజు మీరు వారు చెప్పిన ప్రతి విషయాన్ని కూడా మీరు వింటారు. అలాగే ఏ విషయంలో కూడా విభేదించకుండా ఈరోజు మీరు మీ భాగస్వామితో చాలా సంతోషంగా ఉంటారు. మీ ఇంటికి సంబంధించినటువంటి ప్రతి పని కూడా ఈరోజు చాలా సునాయాసంగా పూర్తి అవుతుంది. అయితే ఒక ముఖ్యమైన నిర్ణయానికి మాత్రం ఈరోజు మీరు వస్తారు. ముఖ్యంగా మీ కుటుంబ ఉన్నతి కోసం ఈరోజు మీరు మీ పెద్దల యొక్క సలహాలను పాటిస్తారు. ఇంకా ఈరోజు మీరు ఇతరులతో చాలా శాంతియుతంగా ఇంకా నిదానంగా వ్యవహరిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని మెచ్చుకునే విధంగా ఈరోజు మీరు ఉంటారు. ఇంకా మీ ఇంటికి సంబంధించి ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. మీ స్నేహితులతో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే వారు చెప్పేటువంటి ప్రతి విషయాన్ని కూడా మీరు వింటారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ ఆహార నియమాలు పాటించుతూ విశ్రాంతి తీసుకోవటం మంచిది. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి స్వల్పంగా లాభాలను పొందుతారు. కానీ నూతనంగా పెట్టుబడులను మాత్రం మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు చేసేటువంటి వ్యక్తిగతమైన వ్యాపార సంబంధమైన ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా అవి ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగుతాయి.
ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం ఎక్కువగాను వ్యయం తక్కువగానూ ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి దాదాపుగా ఈ నెల అంతా కూడా ప్రతి ఆర్థిక వ్యవహారం కూడా అనుకూలిస్తుంది. అలాగే ప్రతి ఆర్థిక వ్యవహారం కూడా మీరు అనుకున్నట్టుగానే సాగుతుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి లాభదాయకంగా ఉంటుంది. అలాగే మీ వ్యాపార పరంగా స్థిర ఆస్తి కొనుగోలు చేయడానికి ఇంకా పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలు చేయడానికి కూడా ఈరోజు అనుకూలమైన రోజు. కానీ భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఉద్యోగపరంగా ఈరోజు మీపై పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. అలాగే మీ శ్రమకు తగినటువంటి గుర్తింపును మీరు పొందుతారు. మీ ఉద్యోగం పట్ల మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. ఒక వ్యవహారానికి సంబంధించి ఈరోజు మీ ఉద్యోగపరంగా ఆ పనిని మీరే ముందుండి నడిపిస్తారు. ఇంకా ప్రతి వ్యవహారంలో కూడా మీరు చాలా నిదానంగా ఉంటారు. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఏ విషయంలో కూడా విభేదించడం అంత మంచిది కాదు. ముఖ్యంగా ఈరోజు మీ భాగస్వామితో మీరు విభేదించేటువంటి సందర్భాలే, మరీ ముఖ్యంగా సాయంత్రం వేళలో మీ భాగస్వామితో విభేదించేటువంటి సందర్భాలే మీరు ఎక్కువగా ఎదుర్కొంటారు. మీ కుటుంబ పరంగా ఈరోజు మీరు కొత్త వ్యక్తులతో పరిచయాలను ఏర్పరచుకుంటారు. అలాగే ప్రతి వ్యవహారంలో కూడా ఈరోజు మీ మాట తీరే ప్రధాన పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా మీ దగ్గరి వారు, మీ స్నేహితులతో ఈరోజు మీరు మాట్లాడేటువంటి తీరు పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మీపై మీరు నియంత్రణగా ఉండాలి. ప్రతి వ్యవహారంలో కూడా మీరు చాలా వరకు కూడా మౌనంగా ఉండటమే మంచిది. మీకై మీరు ఈరోజు ఒక పరిధిని ఏర్పరచుకుని వ్యవహారాలను చేయటం మంచిది. ముఖ్యంగా అది ఈరోజు ఒక్కరోజు మాత్రమే మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే చాలా సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి లాభాలను పొందుతారు. ఇంకా నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి, స్థిర ఆస్తి కొనుగోలు చేయటానికి కూడా ఈరోజు అనుకూలమైన రోజు. మీనరాశి. మీనరాశి వారు ఈరోజు చేసేటువంటి ప్రయాణాలను మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది. అలాగే ఈరోజు మీరు చేసే ప్రయాణాలు అనుకున్న ఫలితాలను ఇవ్వకపోగా అవి మీకు ఎక్కువ ఇబ్బందిని కలిగించుతాయి. ఆదాయపరంగా ఈరోజు మీకు ఆదాయం తక్కువగాను వ్యయం ఎక్కువగాను ఉంటుంది. ఈరోజు మీరు ఎక్కువగా కూడా విలాసాల కోసం ఇంకా దుబారా ఖర్చులు ఎక్కువగా చేస్తారు. అలాగే ఈరోజు మీరు మీ ఖర్చులను ఎంత నియంత్రణలో ఉంచుకుంటే అది మీకు అంత అనుకూల ఫలితాలను ఇస్తుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. అలాగే మీ వ్యాపార పరంగా ఈరోజు మీరు శుభవార్త వింటారు. మీ ఉద్యోగపరంగా ఈరోజు పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. అయితే గతంలో గత రోజులలో కన్నా ఈరోజు మీకు మీ ఉద్యోగపరంగా పురోగతిని మీరు చూస్తారు. ముఖ్యంగా నిన్న మొన్నటి కన్నా కూడా ఈరోజు మీపై పని తక్కువగా ఉంటుంది. మీ భాగస్వామితో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ప్రతి విషయానికి సంబంధించి కూడా ఈరోజు మీరు మీ భాగస్వామితో మాట్లాడుతారు. ఇంకా వారి యొక్క సహాయ సహకారం ప్రతి విషయంలో కూడా ఈరోజు మీకు ఉంటుంది. మీ భాగస్వామితో మీకున్నటువంటి బంధం ఈరోజు బలపడుతుంది. అలాగే మీ భాగస్వామి యొక్క మాటకు ఈరోజు మీరు విలువ ఇస్తారు.
మీ ఇంటి వ్యవహారాలకు సంబంధించి ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈరోజు మీకు ఒక పరీక్షా కాలంగా ఉంటుంది. అలాగే ప్రతి సమస్య కూడా ఇంత కష్టమైందా అనే విధంగా ఈరోజు మీరు సందర్భాలను ఎదుర్కొంటారు. అయితే అలాంటి విషయాలలో మీరు మీ పెద్దల సలహాలను పాటించడం మంచిది. అలాగే వీలైనంత వరకు ఈరోజు మీరు ప్రతి వ్యవహారంలో కూడా ఉండకుండా తప్పించుకోవడమే మంచిది. మీ స్నేహితులతో ఈరోజు మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉన్నప్పటికీ ఆహార నియమాలు పాటించుతూ విశ్రాంతి తీసుకోవటం మంచిది. అలాగే ఈరోజు మీరు వీలైనంత ఎక్కువసేపు మెడిటేషన్ చేయటం మంచిది. ఈరోజు మీరు గతంలో కొన్నటువంటి షేర్స్కు సంబంధించి స్వల్పంగా లాభాలను పొందుతారు. కానీ నూతనంగా పెట్టుబడులను మాత్రం మరొక రోజుకి వాయిదా వేసుకోవటం మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.